ఆ లెక్కలను చూపెడతారు. అప్పుడు నువ్వు అక్కడ తీయాలి.
నీ చెయ్యిలా పడ్డ.
ఫోటో
ఏ ప్రెస్ మాట్లాడు.
ఒకటి మీడియం ఉండేది, పేపర్ ఒకటి ఉండేది.
ఓ క్యాపు.
అరే పిలో మళ్ళా రైట్. రమ్మని రమ్మని.
దగ్గరికి రమ్మని, దగ్గరికి రమ్మని.
దగ్గర పోయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే.
ఈరోజు శ్రీరామనవమి వడ్డపల్లి గ్రామంలో అత్యంత పురాతనమైనటువంటి ఈ దేవాలయంలో మాకు ఊహ వచ్చిన కాడ నుండి 50-60 సంవత్సరాల నుండి దిగ్విజయంగా శ్రీరామనవమి కళ్యాణాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు అంతకంత ద్విగుణీకృతమై అద్భుతంగా ఆ కళ్యాణం జరిగింది. దాంతోపాటు అన్నదాన వితరణ కూడా జరిగింది. వచ్చినటువంటి భక్తులు కూడా వారి శక్తి వంచన లేకుండా కానుకలను కూడా సమర్పించారు. శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని వారికి, వారి కుటుంబానికి, మా గ్రామానికి, మొత్తానికి అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
పేరు చెప్పు.
ఏనుకొంటి అశోక్ కుమార్, అడప కృష్ణంరాజు, అడప రాము, అడప శివ, మిడిదొడ్డి కుమారు, మిడిదొడ్డి రాజు, మిడిదొడ్డి రాము అండ్ సోదరపల్లి రాకేషు, మిడిదొడ్డి కిరణ్ కుమారు అండ్ సూరా రవి, రమేష్, సూరా రమేష్, మిడిదొడ్డి రవి గారుతో పాటు
నవీన్ నవీన్ అన్న,
నవీన్ తోట నవీన్
సారంగం అన్న, రమేష్
గణేష్ ఉత్సవ కమిటీ మొత్తం అండి.
మొత్తం గణేష్ ఉత్సవ కమిటీ మరియు శ్రీరామనవమికి ముందటపడి వారు అద్భుతంగా వారి యొక్క సహాయ సహకారాలను అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతపరిచినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జర దూరం ఉండా.
సీతారామాంజనేయ స్వామి దేవస్థానం వడ్డేపల్లి. మరి ఇది ఒక చరిత్ర, పాత దేవస్థానం ఇది. మా తాత ఇలా మొక్కిండు, మా నాన్నమ్మ, మా డాడీ, ఫాదర్, తర్వాత మా తరం వచ్చింది. మాకంటే ముందు బ్యాచ్ కూడా ఉన్నారు. ఇలా చాలా గొప్పగా అంగరంగ వైభవంగా 25 సంవత్సరాల నుంచి మా పెద్దలు నిర్వహించిళ్ళు, ఇప్పుడు మేము నిర్వహిస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులకు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా కరోనా టైంలో కూడా మేము ఈ సీతారాముల కళ్యాణం జరిపించినాం లిమిటెడ్ మెంబర్స్తో. కావున ఇటువంటి గొప్ప కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి మా వడ్డేపల్లి ప్రజలకు పేరు పేరున ఆ సీతారామాంజనేయ స్వామి తరపున ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలకు మాకు చందా రూపంలో కానీ ఏదైనా వస్తువు, ధన వస్తు రూపే కానీ మాకు సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మా మిత్రులకు, సోదరులకు, అక్కలకు, చెల్లెలకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఇలాగే కొనసాగించి మా తరం కాకుండా మాకు వచ్చే వెనుక తరాన్ని కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన మా సీనియర్స్ అందరికీ, సభ్యులకు, మా గణేష్ ఉత్సవ కమిటీ కావచ్చు, శ్రీరామనవమి దేవస్థానం కావచ్చు, మా కాపు కమిటీ కావచ్చు, వీళ్ళందరికీ కూడా మా పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. మా తరాన్ని కొనసాగిస్తూ ఇతరుల తరానికి కూడా ఆదర్శంగా నిలవాలని తెలుసుకుంటూ 30 సంవత్సరాల చరిత్ర గల ఈ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం వద్ద జరిగినటువంటి ఈ కళ్యాణంలో వేలాది మంది భక్తులు పాల్గొన్న సందర్భంగా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రముఖులు కూడా వచ్చారు, వాళ్ళ పేర్లు వద్దు, వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇదే సహకారం సహాయం మాకు అందించాలని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు రాకేష్, సోదరపల్లి రాకేష్, నామ ఉత్సవ కమిటీ, శ్రీరామ ఉత్సవ కమిటీ మాది వడ్డేపల్లి పురదేవ వడ్డేపల్లి పుర.